ఎప్పుడైనా ఈ చేసేవాళ్ళు రేట్లు పెంచితే తగ్గిపోతుందిరా అనుకోవడం చాలా తప్పు. నేను లక్ష్మణ్ రెడ్డి గారు అన్న ఆయన్ని ఈ మద్యపాన నిషేధం కమిటీ చైర్మన్ అయ్యగానే ఆయనకి ఫోన్ చేసి ఆయనకు ఒకటే చెప్పాను, మీరు ప్రతి మీడియా అందరినీ పిలిచి కూర్చోబెట్టండి, కూర్చోబెట్టి వాళ్ళతో చెప్పండి, మీరు ఇచ్చే ప్రతి అడ్వర్టైజ్మెంట్లోనూ తంబాకు సిగరెట్లు కాలిస్తే ఎలా చచ్చిపోతారో ఇవన్నీ కీళ్ళు చూపించి, క్యాన్సర్ చూపించి, పొగ చూపించి భయంకరంగా నెక్స్ట్ జనరేషన్ అనేవాళ్ళు సిగరెట్ కాల్చకుండా చేసేసారు. పూర్వం మేము రైల్లో వెళ్తూ సిగరెట్ కాల్చుకునే వాళ్ళం, బస్సులో వెళ్తూ సిగరెట్ కాల్చుకునే వాళ్ళం, పక్కన ఎవడన్నా పొగ పడదాయా నాకంటే వీళ్ళు వెనకాల కూర్చోనేవాళ్ళం, ఎందుకంటే సిగరెట్ కాల్చిన రైట్ అని. ఇప్పుడు రోడ్డు మీద సిగరెట్ కాలుస్తుంటే పారేయంటే పారేయాలి, మారిపోయింది సిస్టమ్. ఎందుకంటే కాల్చేవాడికన్నా పక్క నుండి పీల్చేవాడికి ప్రమాదం ఎక్కువట. ఈ తాగుడు గురించి కూడా చూపించండి, బ్రెయిన్ ఎలా దెబ్బతింటుంది, లివర్ ఎలా దెబ్బతింటుంది, కిడ్నీస్ ఎలా దెబ్బతింటాయి, హార్ట్ ఎలా దెబ్బతింటుంది, రక్తనాళాలు ఎలా దెబ్బతింటాయి, మొత్తం అంతా కూడా టీవీ ఛానల్స్ కానీ పేపర్లో కానీ అడ్వర్టైజ్మెంట్ ఫ్రీగా ఇస్తారు వాళ్ళు. పిలిచి గవర్నమెంట్ చెప్పింది అనుకోండి, ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్లో మీరు ఫ్రీగా వేయాలి. ప్రతి అరగంటకి ఐదు నిమిషాలు పది నిమిషాలు అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి, అందులో ఒక ఇరవై సెకండ్లు మాకు ఇచ్చేయి ఈ మద్యపాన నిషేధానికి. ఈ తయారు చేసేవాళ్ళు కూడా పెద్ద పెద్ద యాక్టర్స్ అందరినీ తీసుకొచ్చి ఫ్రీగా చేయండి అంటే ఫ్రీగా చేస్తారు. నెక్స్ట్ జనరేషను తాగడానికి వీలు లేకుండా తాగుడంటే ఎవర్షన్ వచ్చేలా చేయాలంటే అది మార్గం. ఇప్పుడు కూడా ఇంట్లో పెట్టుకుని కూర్చుని తాగుతుంటే కొడుకో కూతురు వచ్చి తాక తాకని చెప్పాలంటే అడ్వర్టైజ్మెంట్ ప్రభావం వాళ్ళ మీద ఉంటుంది. ఇప్పుడు ఎవరో కూడా ఇంట్లో సిగరెట్ కాల్చలేకపోతున్నారు, పిల్లలు ఒప్పుకోట్లే.